ಬಿ ಕೆಪಿ ಹಳ್ಳಿ ನ್ಯೂಸ್ ಬ್ಯಾಂಕಿಂಗ್ ವಿಷನ್ಸೈಟ್ ಬೈ ಬ್ಯಾಂಕ್ ಸೈಟ್ ಬೈ ಬ್ಯಾಂಕ್ Regularization of temporary employees, we demand. We demand. We demand. Regularization of temporary employees, we demand. We demand. We demand. of temporary employees, we demand. We oppose. We oppose. We oppose. We oppose. We We have oppose. Have of by, we oppose. We we opposed, outsourcing of permanent jobs in banks. زند روٹمنٹ ریکروٹمنٹ We shall fight. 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 یہ بیو زندہ بات زندہ بات زندہ بات یہ بیو زندہ بات زندہ بات زندہ بات یہ بیو زندہ زندہ بات زندہ بات یہ بیو ماچان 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 یہ بیو ماچان ماچان یہ بیو ماچان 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 اور یہ روٹی ماچان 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 اور یہ روٹی ماچان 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 اور یہ روٹی ماچان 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 بنگل کامرس ماچان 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 بنگل کامرس ماچان ماچان

We oppose outsourcing of permanent jobs in banks. We oppose outsourcing of permanent jobs in banks. We oppose assault on bank stuff. We condemn we dumb, we assault on bank stuff. We condemn. We Orjinti cinda ba, cinda ba, cinda ba. İnkilap cinda ba, cinda ba, cinda ba. İnkilap cinda ba, cinda ba, cinda ba. Orjinti cinda ba, cinda ba, cinda ba. Banker banker cinda ba, cinda ba, cinda ba. Banker banker cinda ba, cinda ba, cinda ba. Kamre kamre cinda ba, cinda ba, cinda ba. Kamre kamre cinda ba, cinda We are march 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 on! We are beatin' around the house, around the house, around the house! We are beatin' All demand, Get Get

యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్స్ యూనియన్ అంటే అన్ని బ్యాంకులకి కలిపి తొమ్మిదిలో అందరం కలిసి ఉన్న యూనియన్ ఇది యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్స్ యూనియన్ అందరం కలిసి చేస్తున్న ఈ పోరాటం ఇది దీనిలో మేము ముఖ్యంగా మేము అనుకున్న మా డిమాండ్స్ ఏంటంటే చాలా కాలం నుంచి చూస్తుంటే మనకి బ్యాంకులో అందరు రిటైర్ అయిపోతున్నారు వెళ్ళిపోతున్నారు కానీ రిక్రూట్మెంట్ అనేది తగ్గిపోయింది మేము చేరినప్పుడు ఒకసారి పదివేల మంది పదిహేను వేల మందిని చేర్చుకునేవాళ్ళు ఇప్పుడు వెయ్యి మందిని అలా చేర్చుకుంటున్నారు జనాలకి ప్రజలకి ప్రజలకు చాలా ఇబ్బంది అయిపోయింది దీనివల్ల అది మా ప్రధానమైన డిమాండ్ అది రెండో డిమాండ్గా మేము చాలా కాలం నుంచి మన దగ్గర టెంపరీగా పనిచేస్తున్న ఉద్యోగస్తుల్ని వాళ్ళు పర్మినెంట్ చేయాలని చెప్పి అది కూడా డిమాండ్ పెట్టుకున్నాము అదే విధంగా బ్యాంకు ఉద్యోగుల సేఫ్టీ అనేది కూడా దాని గురించి కూడా మేము పోరాడుతున్నాము ఇదే విధంగా ఇంకా మా పాత మా డిమాండ్లు చాలా ఉన్నాయి ఆ డిమాండ్లు అన్ని కూడా అన్ని సక్సెస్ అవ్వాలని మేము ఈరోజు అమ్మ చేస్తున్నామండి థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికి నమస్కారం నా పేరు రాజేష్ ఖన్నా యూనియన్ బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ జనరల్ సెక్రటరీని ఈరోజు తొమ్మిది యూనియన్లు కలిసి యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్ ఇమండ్గా ఏర్పడి ఆ తొమ్మిది యూనియన్లు ఏకతాటిగా కొన్ని కొన్ని విషయాలు మీ అందరూ తెలియ తెలపాలనుకున్నాను ఈ సందర్భంగా బ్యాంకు యొక్క ఉద్యోగుల మీద రోజు రోజుకు పెరుగుతున్న పని భారాన్ని గురించి మేము అడుగుతున్న రెండే రెండు ముఖ్యమైన డిమాండ్లు కోరికలు అవి ఏంటంటే ఒకటి మీరు రిక్రూట్మెంట్ చేయండి ఇంతకు ముందు మేము చాలా గొప్పగా చెప్పుకున్నాం పది లక్షల మంది ఉద్యోగులు ఉన్నాము పది లక్షల మంది వేతనాల కోసం వీటి కోసం రోడ్లకు వచ్చారని చెప్పి కానీ ఇప్పుడున్న పరిస్థితి అది కాదు ఇప్పుడు దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే మేము ఇప్పుడు ఎనిమిది లక్షలు మాత్రమే మిగిలి ఉన్నాము గత ఐదు సంవత్సరాల్లో ఇంచుమించు లక్ష ఎనభై వేల మంది ఉద్యోగులు రిటైర్ అయిపోతే ఉద్యోగుల సంఖ్య ఈ రోజు ఏడు లక్షల ఎనభై వేల రిటైర్ అయిన ఉద్యోగుల సంఖ్య ఏడు లక్షల ఎనభై వేలు ఉంటే పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య ఎనిమిది లక్షలు ఎంత వరకు ఇది సముచితం అనేది మేము ప్రశ్నిస్తున్నా గవర్నమెంట్ ఒక పక్క ప్రతి ఒక్క ప్రజలకి బ్యాంకింగ్ సేవను కంపల్సరీగా చేసిన గవర్నమెంట్ ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ పేరుతో రిఫార్మ్స్ తీసుకొచ్చిన గవర్నమెంట్ ఈ సెంట్రల్ గవర్నమెంట్ తర్వాత జన్ ధన్ ఖానా తోటి ముద్రా యోజన అని చెప్పేసి తన ఇష్టం వచ్చిన ఎన్నో పథకాలను తన ఇంట్రడ్యూస్ చేశాడు ఆ ఒక్క ప్రతి పథకాన్ని దిగ్విజయంగా జనాల్లోకి తీసుకెళ్లినది ఎవరంటే అది బ్యాంకర్స్ ఆ బ్యాంకర్స్ మర్చిపోతున్నారు దేశ రక్షణ ఎట్లయితే సైనికులు అక్కడైతే పోరాడుతున్నారో అదే విధంగా ఆర్థిక లక్ష్యాల కోసం పోరాడుతున్న సైనికులు బ్యాంకులు అనేవాళ్ళు అది మర్చిపోకూడదు ఎలా అయితే మన సైనిక బలాన్ని మనం గనగా ఏ మారిస్తే మనకు శత్రువుల నుంచి ఎలాటైతే ఇబ్బంది వస్తుందో అదే ఆర్థిక సైనికుల నుంచి కనుక ఏమారిస్తే ఇక్కడ సంక్షోభం తలెత్తుంది అందుకనే మేము ఒక ఉద్దేశంతో రెండు రోజుల స్ట్రైక్ మార్చి ఇవ్వబోతున్నాము ఇచ్చేమో ఆల్రెడీ నోటీస్ అది మూడో తారీఖు గవర్నమెంట్ అఫిషియల్ గా సర్వ్ చేస్తాము దానికి సన్నదంగా ఈ రోజుతోటి మేము ప్రోగ్రాం మొదలు పెట్టాము ఈ రోజు పద్నాలుగు నుంచి వినూత్నమైన కార్యక్రమాలు ఎన్నో జరగబోతున్నాయి రేపు మార్చిలో జరిగే స్ట్రైక్ కనుక జరిగితే ఆరు రోజులు ఇంచుమించు బ్యాంకు లావాదేవీలు స్తంభించబడతాయి ఒక రోజు స్తంభించకపోతేనే ఎన్నో లక్షల కోట్లు లాస్ అయిందని చెప్తున్న ప్రభుత్వం ఒకసారి పునరులు ఆలోచించుకోవాలా మేము అడుగుతున్న లక్ష్యాలు ఏది ఇది కాదు వాళ్ళు చెప్పిన డిమాండ్ వాళ్ళు ఇచ్చిన హామీలనే మేము అడుగుతున్నాం పోయినసారి మా వేతన సవరణ చేసేటప్పుడు ఏం చెప్పారు మీ ఐదు రోజులు పని తినాలి ఆరు నెలల్లోగా మీకు తీరుస్తా సరే గవర్నమెంట్ ఫామ్ జూన్ లో ఫామ్ అయింది ఆ రోజు నుంచి ఆరు నెలలు లెక్కేసుకుంటే డిసెంబర్కి అయిపోయింది అయినా కూడా ఇంతవరకు వాళ్ళు ఆ దిశగా ఏం ఆలోచించట్లేదు అందుకని మా ఒక్క ముఖ్యమైన ఉద్దేశం ఐదు రోజుల పని దినాన్ని కల్పించాలి విధంగా రిక్రూట్మెంట్ జరగాలి ఎంతో మందిని బయట బయట నుంచి ప్రైవేట్ నుంచి తీసుకొచ్చి ఔట్సోర్స్ లో కూర్చోబెడుతున్నారు అది ససద్ర ఒప్పందం కాదు మాకు రాబోయే రోజుల్లో ఎన్నో పునరుగమన చర్యలు వాళ్ళు తీసుకుంటున్నారు మనం అభివృద్ధి చెందాల్సింది పోయి ఎనకపోతున్నాం నేషనలైజ్ చేసిన బ్యాంకుల ప్రైవేట్ పరం చేస్తున్నారు ఎన్నో సమస్యలు ఉన్నా కూడా ముందు మీరు అడిక్వేట్ రిక్రూట్మెంట్ ఇస్తే మేము కస్టమర్కి సర్వీస్ అందించగలమని చెప్పేసి సభాముఖంగా ఈ మీడియా మిత్రుల సంబంధంగా మీకు తెలియజేస్తున్నాను దయచేసి మా యొక్క వాయిస్ ని మీరు జనాలకు తీసుకెళ్ళి గుర్తిస్తూ సెలవు తీసుకుంటున్నాను